మా ఇంట్లో లెక్కల మాస్టారు నృహరి గారు. తూనికలు కొలతల శాఖలో అధికారిని కూడా అంటూ ఉంటాను నేను. అయితే అది వాడికి ఇష్టమైనప్పుడే. అమ్మ కొర్రలున్నాయా అని అడిగాడు నిన్న రాత్రి. లేవు నాన్న, అండు కొర్రలున్నాయి అన్నాను. అయితే అవి నాకు 150 గ్రాములు నానపెట్టు అన్నాడు. అయితే అవి ఇలాగా వేయింగ్ స్కేల్ మీద కొలిచి వాటిని నానపెట్టానమాట నిన్న రాత్రి. వాటిని ఈరోజు ఆ పైన నీళ్లన్నీ వంపేసి 2.25 గ్లాసులు నీళ్లు కొలుచుకొని కుక్కర్లో ఉడికించానమాట. అయితే ముందు పన్నీర్ వేసి పులావ్లా చేయమన్నాడు. కానీ మళ్ళీ ఎందుకో మనసు మార్చుకున్నాడు, అన్నంలా వండి అమ్మా అన్నాడు. అయితే 2 గ్లాసులే నీళ్లు పోయాల్సింది అన్నట్టు అనిపించింది నాకు. తిన్నప్పుడు బాగానే ఉందిలేండి వాడికి పెట్టినప్పుడు. అయితే వేపుడు చేయడానికి ఏం కూరలు ఉన్నాయి బంగాళదుంపలు కాకుండా అన్నాడు. నువ్వు అడిగినా బంగాళదుంపలు ఇంట్లో లేవు, దొండకాయలు ఉన్నాయి అన్నాను. అయితే అవి వేపుడు చేస్తావా అమ్మా అన్నాడు. ఎంతటా? ఈ కనిపిస్తున్న తెల్ల గరిటతో మా ఇద్దరికి కలిపి 4 గరిటెలు నూనె వేయొచ్చుట. అయితే నేను చాలా చాకచక్యంగా కేవలం 3 గరిటెల నూనెతోటే వేపుడు చేశాను. ఇవి ఎప్పుడండి? కిందటి బుధవారం సంతలో తెచ్చిన దొండకాయలు అనమాట. నేను కొన్ని వేయించుకున్నాను, మిగిలినవి ఇవి. ఒక 3/4 కిలో ఉంటాయనుకోండి. ఈ రోజు కూడా పండు రంగు అన్నది రాలేదండి. అదే ఈ నాటు దొండకాయల ప్రత్యేకత. ఈరోజు తెలుగు భాషా దినోత్సవం కదా. అందరికీ తెలుగు భాషా దినోత్సవం శుభాకాంక్షలు. అందరం సాధ్యమైనంత వరకు తెలుగులోనే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒక తెలుగు భాష మీద ఒక మంచి వీడియో చేసి ఛానల్లో పెట్టాను. మన ఛానల్ పేరు కింద ఆ వీడియో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. అందరికీ శుభరాత్రి.